హలో నమస్తే. ఎప్పటిలాగే మరో వారం వచ్చేసింది. ఈ వారం థియేటర్లో కొన్ని బజ్జున్న సినిమాలు రిలీజ్ అవుతుండగా, అలాగే మరో పక్క ఓటీటీలో కూడా మంచి బజ్జున్న మూవీస్, వెబ్ సిరీస్లు స్ట్రీమింగ్కి రెడీగా ఉన్నాయి. మరి చిల్డ్రన్స్ డే సందర్భంగా ఏ మూవీస్ ఏ ఓటీటీలో స్ట్రీమింగ్ అవుతున్నాయో చూసే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సుధీర్ బాబు నటించిన లేటెస్ట్ మూవీ మా నాన్న సూపర్ హీరో. రీసెంట్గా రిలీజ్ అయిన ఈ మూవీ మంచి రెస్పాన్స్ని సొంతం చేసుకొని కూడా గా మాత్రం హిట్ అవ్వలేకపోయింది. ఫ్యామిలీ entertainer గా తెరకెక్కిన ఈ మూవీలో సుధీర్ బాబు, సాయాజీ షిండే, ఆమని ముఖ్య పాత్రలు పోషించగా నవంబర్ పదిహేను నుండి జీ ఫైవ్ లో అలాగే ప్రైమ్ వీడియోలో స్ట్రీమింగ్ కానుంది. టాలీవుడ్ మూవీ రేవు. మత్స్యకారుల నేపథ్యంలో సాగే ఈ మూవీ మంచి ఫ్యామిలీ entertainer గా తెరకెక్కించారు. ఈ మూవీలో అజయ్, ఏపూరి హన్ని, స్వాతి బిజ్జి రెడ్డి ముఖ్య పాత్రలు పోషించగా మూవీ నవంబర్ రెండో వారం నుండి ఆహా ఓటీటీలో స్ట్రీమింగ్ అవుతుంది. అలాగే మరో టాలీవుడ్ మూవీ ఉషా పరిణయం. మంచి యూత్ఫుల్ లవ్ స్టోరీగా తెరకెక్కిన ఈ మూవీ థియేటర్లో రిలీజ్ అయి పర్వాలేదనిపించే టాకును కూడా సొంతం చేసుకుంది. ఈ మూవీలో ఆమని, శరత్ కపూర్, తన్వి ఆకాంక్ష, ఆలీ ముఖ్య పాత్రలు పోషించగా నవంబర్ రెండో వారం నుండి ఈటీవీ విన్నులో స్ట్రీమింగ్ కానుంది. అలాగే తమిళ మూవీ అయిన విద్య విట్టిమ్ ఎడిక్టు వి త్రీ కోర్టు డ్రామాతో తెరకెక్కిన ఈ మూవీ మంచి ఎమోషనల్ ఫ్యామిలీ కోర్టు డ్రామాతో సాగుతుంది. మూవీలో వరలక్ష్మి శరత్ కుమార్, ఎస్వెల్ అనిల్, పావన గౌడ ముఖ్య పాత్రలు పోషించగా నవంబర్ రెండో వారం నుండి తమిళ ఓటీటీలో స్ట్రీమింగ్ కానుంది. మరో టాలీవుడ్ మూవీ పోతుగడ్డ. సస్పెన్స్ థ్రిల్లర్ గా తెరకెక్కిన ఈ మూవీ డైరెక్ట్ గా ఓటీటీలో స్ట్రీమింగ్ కానుంది. ఈ మూవీలో పృథ్వీ దండమూడి, ప్రకాష్ సందూరు, వెంకీ ఇస్మాన్ శ్రీ ముఖ్య పాత్రలు పోషించగా నవంబర్ పద్నాలుగు నుండి ఈటీవీ విన్నులో స్ట్రీమింగ్ కానుంది. Bollywood web series The Magic of Siri. హాస్యం ప్రధానంగా మంచి ఎమోషనల్ డ్రామాతో తెరకెక్కిన ఈ సిరీస్ శంకర్ త్రిపాఠి, జాఫర్ జావేది, నవీద్ దాస్ ముఖ్య పాత్రలు పోషించగా సిరీస్ నవంబర్ పద్నాలుగు నుండి జియో సినిమాలో స్ట్రీమింగ్ కానుంది. Hollywood movie Devil and Werewolf. మంచి యాక్షన్ entertainer గా తెరకెక్కిన ఈ మూవీ నవంబర్ పద్నాలుగు నుండి డిజ్నీ ప్లస్ హాట్స్టార్లో అన్ని లాంగ్వేజ్ల్లో స్ట్రీమింగ్ కానుంది. హాలీవుడ్ వెబ్ సిరీస్ పెంగ్విన్. ఎనిమిది ఎపిసోడ్లతో స్ట్రీమింగ్కి రెడీగా ఉన్న ఈ web series suspense thriller action డ్రామాగా తెరకెక్కిన ఈ సిరీస్ జియో సినిమాలో నవంబర్ రెండో వారం నుండి స్ట్రీమింగ్ కానుంది. రెండు వేల ఇరవై మూడులో వచ్చిన ఒప్పాంగ సారంగియే సింగపూర్ ఫ్యాంటసీ రొమాంటిక్ సిరీస్. ఇందులో రూయా ఎస్, కిమ్ జే తషాలో, మెయిన్జిన్ ముఖ్య పాత్రలో నటించగా ఈ సిరీస్ నవంబర్ పద్నాలుగు నుండి ప్రైమ్ వీడియోలను అలాగే ఎంఎక్స్ ప్లేయర్లను స్ట్రీమింగ్ కానుంది. Panic movie Megalopolis. Science fiction action adventure గా తెరకెక్కిన ఈ చిత్రం డ్రైవర్ జుయన్ ఎస్ఓసి, సదాయి ఇన్మాలిరే, అబ్రెస్ ప్రాజా ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ నవంబర్ పద్నాలుగున రెంట్కి అమెజాన్ ప్రైమ్లో స్ట్రీమింగ్ కానుంది. మూవీ మార్పింగ్. థ్రిల్లర్ సస్పెన్స్గా తెరకెక్కిన ఈ మూవీలో డైసీ రిడ్లీ, షాజాన్ లతీఫ్ ముఖ్య పాత్రలు పోషించగా ఇంగ్లీష్లో ప్రైమ్ వీడియోలో రెంట్కు స్ట్రీమింగ్ అవుతుంది. Hollywood movie Good Rich. America family entertainer గా కామెడీ నేపథ్యంతో తెరకెక్కిన ఈ చిత్రంలో మైకేల్ కిటన్, మీనా కునిస్ ముఖ్య పాత్రలు పోషించగా ఇంగ్లీష్లో ప్రైమ్ వీడియోలో రెంట్కి స్ట్రీమింగ్ కానుంది. Hollywood movie Rumors. Black comedy horror suspense గా తెరకెక్కిన ఈ చిత్రంలో కేట్ బ్లాంచెట్, చార్లీస్ ముఖ్య పాత్రలు పోషించగా.
నవంబర్ పద్నాలుగు నుండి ప్రైమ్ వీడియోలో రెంట్కి ఇంగ్లీష్లో స్ట్రీమింగ్ అవుతుంది. Hollywood movie Your Monster romantic comedy horror చిత్రంగా తెరకెక్కిన ఈ చిత్రంలో స బర్రెరా, టామ్యూ యువి, గన్ పాసి, శైలా పోషన్ ముఖ్య పాత్రలు పోషించగా నవంబర్ పద్నాలుగు నుండి రెంట్కి ప్రైమ్ వీడియోలో స్ట్రీమింగ్ కానుంది. హాలీవుడ్ మరో మూవీ లుక్ హైస్ ఇత్తు బోర్. ఈ మూవీ మంచి ఫ్యాంటసీ సస్పెన్స్ థ్రిల్లర్గా తెరకెక్కిన ఈ మూవీ నవంబర్ రెండో వారం నుండి అమెజాన్ ప్రైమ్లో స్ట్రీమింగ్ కానుంది. మరో Hollywood movie Art Frostein American Christmas romantic డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీలో చి చాబర్లా, కంటి మిక్సన్ గ్రీన్, డస్సీ మిల్లింగన్ ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ నవంబర్ రెండో వారం నుండి నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ కానుంది. మిలియన్ ప్యారేజ్ ఫ్రెంచ్ మూవీ సంగీత క్రైమ్ కామెడీగా తెరకెక్కించిన ఈ మూవీలో సోసియా గసన్, జో సలనా, సెలీనా జోనోస్, అంజరియా గాబ్స్ ముఖ్య పాత్రలు పోషించగా నవంబర్ రెండో వారం నుండి ఈ మూవీ నెట్ఫ్లిక్స్ లో స్ట్రీమింగ్ కానుంది. Hollywood movie The Watchers America supernatural fantasy horror చిత్రం ఫానింగ్, సినా కంపోబెల్ పోరే ముఖ్య పాత్రలు పోషించగా మూవీ జియో సినిమాలో అలాగే ప్రైమ్ వీడియోలో రెంట్కి నవంబర్ పద్నాలుగు నుండి స్ట్రీమింగ్ కానుంది. The Day of the Jackal British television series. ఇందులో ఎడ్డీ రెడ్మైన్, లసనా లించ ముఖ్య పాత్రలు పోషించగా ఈ సిరీస్ నవంబర్ పద్నాలుగు నుండి జియో సినిమాలో అలాగే స్పై ఓటీటీలో స్ట్రీమింగ్ కానుంది. టు తమిళ వెబ్ సిరీస్. ఇది ఒక సైన్స్ ఫిక్షన్ థ్రిల్లర్ జోనర్లో తెరకెక్కిన వెబ్ సిరీస్ పద్నాలుగు నుండి తమిళ ఓటీటీలో స్ట్రీమింగ్ కానుంది. మరో Hollywood movie Close to You love action entertainer emotional గా తెరకెక్కిన ఈ మూవీ పేజ్ ఎన్రికుసన్, బ్యాగ్ ముఖ్య పాత్రలు పోషించగా నవంబర్ పదిహేను నుండి నెట్ఫ్లిక్స్ లో స్ట్రీమింగ్ కానుంది. మరో Hollywood movie Operation Black Hunt సాహసోపేతమైన భయానక థ్రిల్లర్ హర్రర్ గా తెరకెక్కించిన ఈ మూవీలో కింటన్ రఫీస్, లూయిసో మండేలో, సోనియా కూలింగ్ ముఖ్య పాత్రలు పోషించగా నవంబర్ పదిహేనున సోనీ లివ్ లో స్ట్రీమింగ్ కానుంది. Hollywood movie Dune Part Two science fiction action adventure గా తెరకెక్కిన ఈ మూవీలో మోతితి సెల్మేట్, జెండయా, రెబాక్ పేరుస ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ నవంబర్ పదిహేను నుండి హెచ్బిఓ ఎంఎక్స్ లో స్ట్రీమింగ్ కానుంది. Hollywood web series Land Man action డ్రామాగా మంచి సస్పెన్స్ గా తెరకెక్కిన ఈ సిరీస్ సిరీస్ లో బిల్లీ బాబు దోర్నన్, బ్యాంట్ హన్, అలీ అల్టర్ ముఖ్య పాత్రలు పోషించగా ఈ సిరీస్ నవంబర్ పదిహేను నుండి ప్రైమేట్ ఓటీటీలో స్ట్రీమింగ్ కానుంది. మలయాళ మూవీ కిష్కింద కాండ మంచి ఫ్యామిలీ entertainer గా తెరకెక్కిన ఈ మూవీ నవంబర్ పంతొమ్మిది నుండి డిజ్నీ ప్లస్ హాట్స్టార్లో స్ట్రీమింగ్ కానుంది. ఆల్మోస్ట్ క్రిస్మస్ స్టోరీ ఇది ఒక యానిమేషన్ మూవీ. మంచి entertainer గా తెరకెక్కించిన ఈ మూవీ నవంబర్ పదిహేనున డిజ్నీ ప్లస్ హాట్స్టార్లో స్ట్రీమింగ్ కానుంది. మలయాళ మూవీ అది కట్టు యాక్షన్ థ్రిల్లర్ సస్పెన్స్ గా తెరకెక్కిన ఈ మూవీలో వేన్, లెజెండరీ ప్రశాంత్, చైమా టమా చాకో ముఖ్య పాత్రలు పోషించగా మూవీ నవంబర్ పదిహేను.
మనోరమ ఎంఎక్స్ లో స్ట్రీమింగ్ కానుంది. వెబ్ సిరీస్ సైలో. ఇది ఒక America science fiction dystopia web series. Series లో రెబికా పెరెసన్, రబ్బీస్, యారియో వలన్ ముఖ్య పాత్రలు పోషించగా ఈ సిరీస్ నవంబర్ పద్నాలుగు నుండి యాపిల్ ప్లే టీవీలో స్ట్రీమింగ్ కానుంది. హాలీవుడ్ వెబ్ సిరీస్ ఫైదాని. ఒక కుటుంబ నేపథ్యంతో సాగే ఈ సిరీస్ లో కునాల్ కులకర్ణి, ఈషా సింగ్, శివభాస్కర్ ముఖ్య పాత్రలు పోషించగా ఈ సిరీస్ నవంబర్ పదిహేను నుండి జీ ఫైవ్ లో స్ట్రీమింగ్ కానుంది. Bollywood movie Freedom at Midnight. రాజకీయ నేపథ్యంతో తెరకెక్కిన ఈ మూవీ నవంబర్ పద్నాలుగు నుండి సోనీ లివ్లో స్ట్రీమింగ్ కానుంది. Korean web series Be and Good Boy. Love emotional family entertainer గా తెరకెక్కిన ఈ సిరీస్ లో ఎల్ తమో వికుటా, నర్సే అసూమియా ముఖ్య పాత్రలు పోషించగా ఈ సిరీస్ నవంబర్ పద్నాలుగు నుండి నెట్ఫ్లిక్స్ లో స్ట్రీమింగ్ కానుంది. Hollywood web series Cross. Crime thriller suspense గా తెరకెక్కిన ఈ సిరీస్ లో పోలీస్ అండ్ ఎస్ఐ ముస్తాఫ్, సోనాతాల్ ముఖ్య పాత్రలు పోషించగా ఈ సిరీస్ నవంబర్ పద్నాలుగు నుండి ప్రైమ్ వీడియోలో స్ట్రీమింగ్ కానుంది. మరో Hollywood web series Brand Sister. Dark comedy suspense thriller గా తెరకెక్కిన ఈ సిరీస్ శరత్ ఓరన్, సారా గీన్ హుషన్ వాస్ బత్తిల్ ముఖ్య పాత్రలు పోషించగా ఈ సిరీస్ నవంబర్ పద్నాలుగు నుండి యాపిల్ ప్లే టీవీలో స్ట్రీమింగ్ కానుంది. ఇక తమిళ మూవీ రాకెట్ డ్రైవర్. మంచి కామెడీ entertainer గా తెరకెక్కిన ఈ మూవీ నవంబర్ పద్దెనిమిది నుండి తమిళ ఓటీటీలో స్ట్రీమింగ్ కానుంది. Wood documentary Save Devin's Medical. Documentary Jio సినిమాలో నవంబర్ రెండో వారం నుండి స్ట్రీమింగ్ కానుంది. Hollywood documentary series Save Nothing. ఈ సిరీస్ హిస్టారికల్ థ్రిల్లింగ్ డ్రామాతో తెరకెక్కించగా నవంబర్ పద్నాలుగు నుండి డిజ్నీ ప్లస్ హాట్స్టార్లో స్ట్రీమింగ్ కానుంది. Return of the King documentary series November పదమూడు నుండి నెట్ఫ్లిక్స్ లో స్ట్రీమింగ్ కానుంది. హార్ట్ ప్రెస్టీ వెబ్ సిరీస్ నవంబర్ పదమూడు నుండి నెట్ఫ్లిక్స్ లో స్ట్రీమింగ్ కానుంది. Aliens Perez English web series November పదమూడు నుండి నెట్ఫ్లిక్స్ లో స్ట్రీమింగ్ కానుంది. మరో Hollywood web series Cobra Kai November పదిహేను నుండి నెట్ఫ్లిక్స్ లో స్ట్రీమింగ్ కానుంది. In Cold Water Hollywood web series November పన్నెండు నుండి అమెజాన్ ప్రైమ్ లో స్ట్రీమింగ్ కానుంది. బాలకృష్ణ హోస్ట్ గా నటిస్తున్న Unstoppable season four talk show November పదిహేనున ఆహా ఓటీటీలో స్ట్రీమింగ్ కానుంది. ఈ వారం ఓటీటీలో స్ట్రీమింగ్ కాబోయే మూవీస్, వెబ్ సిరీస్. వీటిలో హర్రర్ సస్పెన్స్ థ్రిల్లర్ మూవీస్ ఉన్నాయి. ఫ్యామిలీ entertainer గా తెరకెక్కించిన వెబ్ సిరీస్లు ఉన్నాయి. వీటిలో మీకు నచ్చిన మూవీస్, వెబ్ సిరీస్ చూసి ఎంజాయ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.